ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి అనిత చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఇప్పుడు నెటిజన్లలో చర్చనీయాంశంగా మారాయి. అసెంబ్లీ సమావేశాల్లో దిశ యాప్ గురించి మాట్లాడుతుండగా ఆమె దిశ యాప్ ఏమైనా కాల్ మనీ యాప్ అనుకుంటున్నారా అని వ్యాఖ్యానించారు. ఈ మాటలపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. దిశ యాప్ను మహిళల భద్రత కోసం రూపొందించారు. ఎలాంటి ప్రమాదంలో ఉన్నా ఒక్క బటన్ నొక్కితే పోలీసులకు సమాచారం వెళ్లేలా రూపొందించిన ఈ యాప్ ఎంతో మందికి సురక్షితంగా ఉండే విధంగా సహాయపడుతుంది. అలాంటి యాప్పై హోంమంత్రి తాను మాట్లాడిన తీరుకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉందని నెటిజన్లు అంటున్నారు. హోంమంత్రి అనిత చేసిన మరో వ్యాఖ్య కూడా ప్రశ్నార్థకంగా మారింది. మగవాళ్లు దిశ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే తప్పేంటి అని ఆమె అడిగారు. నిజానికి యాప్ ఉపయోగించేది మహిళల రక్షణ కోసమే. ఇక ఇంట్లో మహిళలు ప్రమాదంలో ఉన్నప్పుడు కుటుంబ సభ్యులు కూడా యాప్ ద్వారా స్పందించగలిగితే మరింత ప్రయోజనం కలుగుతుందనేది ప్రజాభిప్రాయం. అసెంబ్లీలో హోంమంత్రి అనిత చెప్పిన మరొక సంచలన వ్యాఖ్య కూడా హాట్ టాపిక్ అయింది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంటకు ముగ్గురు మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయంటే దాని సంగతేంటి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం మహిళల కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది? మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టేందుకు దిశ యాప్ సరిపోతుందా, లేక మరిన్ని కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా అనే ప్రశ్నలు ప్రజల్లో చర్చనీయాంశంగా మారాయి. సోషల్ మీడియాలో అనిత చేసిన వ్యాఖ్యలపై ప్రజలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. దిశ యాప్ ఉద్దేశం గురించి స్పష్టంగా తెలియకుండానే మాట్లాడడం హోంమంత్రికి తగినదేనా? మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలపై అఘాయిత్యాలు పెరిగాయి. వాటిని అరికట్టడం ముఖ్యం కాదు, కానీ అర్థం లేని వ్యాఖ్యలు చేయడం మాత్రం తెలుసా అంటూ నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహిళా భద్రతపై ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. మహిళల రక్షణ కోసం ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. దిశ యాప్ వంటి ఉపాయాలు అవసరమే, కానీ అసలు సమస్యను అరికట్టే విధంగా మరిన్ని చర్యలు తీసుకోవాలి. మహిళలకు రక్షణ, న్యాయం కల్పించే విషయంలో ప్రభుత్వం నిజమైన కృషి చేయాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు.
మంత్రి గారు, మీరేం చెప్పదలుచుకుంటే చెప్పండి.
అధ్యక్ష, గౌరవ సభ్యురాలు దిశ యాప్ గురించి ఎంతమంది డౌన్లోడ్, నేను అదే చెప్తున్నాను సార్.
మీరేం చెప్పదలుచుకుంటే చెప్పండి, క్లోజ్ చేస్తాను.
దిశ యాప్ గురించి ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు, ఎంతమంది ఫోన్లు చేశారు అన్నారు అధ్యక్ష. ఇక్కడ కాంట్రవర్సీ కాదు, కానీ దిశ యాప్ ని టార్గెట్లు పెట్టి మగాళ్ళ చేత కూడా దిశ యాప్ ని డౌన్లోడ్ చేయించుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి లాస్ట్ గవర్నమెంట్ లో కనిపించింది అధ్యక్ష. కాదని చెప్తారేమో అడగమనండి, గుండె మీద చేసుకుని చెప్పమనండి.
లేదు, దానికి సమాధానం చెప్పండి.
అదొకటి అధ్యక్ష. నిజంగా దిశ చట్టం అనేది ఇప్పుడు పోలీస్ ఆఫీసర్, మన గౌరవ సభ్యులు పోలీస్ ఆఫీసర్, ఆ పోలీస్ ఆఫీసర్ వినండి, నేను చెప్తున్నాను కదా, వినండి వినండి, ఎందుకు గొడవ పెడతారు?
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
నిజమా కాదా? దిశ యాప్ ని మగాళ్ళ చేత కూడా డౌన్లోడ్ చేయించుకున్నారా లేదా చెప్పానండి.
Please.
మేమేమో.
అధ్యక్ష, ఎల్ఓపి గారు
The House is adjourned for
Tea break for 15 minutes.